స్వామి తండ్రి మహానుభావ నాగరక్షకా పద్భాంగ నాగరాజస్వామి నేను ఫలము. ఓం ప్రాణాయ స్వాహ, ధ్యానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం పరబ్రహ్మణే స్వాహ. ఉదక పానీయం సమర్పయామి. తండ్రి మహానుభావ మంగళ నీరాజనం. మంగళం సుబ్రహ్మణ్యాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఇవాళ ఇరవై ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అండి, ఆదివారం, త్రయోదశి, చాలా పవిత్రమైన రోజు. ఇవాళ నాగప్రతిష్ఠా కార్యక్రమాలు జరుగుతున్నాయి. భక్తులు వీళ్ళు సంతానం కోసం అని హుజూర్ నగర్ నుంచి వచ్చారు. ఇక్కడ దగ్గరే. వీరు నూతన జంట, మొన్నే పంతొమ్మిదో తారీఖున వివాహం అయింది. నిన్న సత్యనారాయణ చేసుకున్నారు. ఇవాళ చక్కగా జంట వచ్చి నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకుంటున్నారు. నాకు తెలిసిట్ట నూతన జంట పసుపు బట్టలతో వచ్చి ఇక్కడ నాగప్రతిష్ఠా కార్యక్రమం చేసుకోవటం అనేది వీళ్ళు మూడో వాళ్ళు. ఒకళ్ళు ఒంగోలు నుంచి వచ్చారు, ఒకళ్ళు విజయవాడ నుంచి వచ్చారు, తర్వాత మీరమ్మ. ఇది మూడో జంట నేను చూడటం అనేది. వాళ్ళ అమ్మలే పుట్టింటి తరపు వారే తీసుకురావటం కూడా చాలా విశేషం. అదండి, ఎవరైనా సరే మీరు కూడా చక్కగా నూతన దంపతులు వచ్చి మీరు సత్యనారాయణ గనక చేసుకున్నట్టు నాగప్రతిష్ఠా పుణ్య కార్యక్రమం కూడా చేసుకోవాలనుకుంటే తప్పకుండా ఇట్లా పసుపు బట్టలతో వచ్చి కార్యక్రమం చేసుకోవచ్చు. అట్లాగే మనకి నర్మదా పుష్కరాలు రాబోతున్నాయి. దాని సందర్భంగా కూడా ఆ నర్మదా పుష్కరాల విశేషంలో పుష్కరాల టైంలో మనం కూడా అనేక ధర్మిక కార్యక్రమాలన్నీ మనం చేసుకోవచ్చు. కాబట్టి తిరుపతి పీఠంలో విశేషంగా నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేయబడతాయి. ఎవరైనా మీరు కూడా చేయించుకోదలుచుకుంటే పుష్కరకాల టైంలో ఆ పన్నెండు రోజుల్లో నాగప్రతిష్ఠ కార్యక్రమాలు విశేషంగా చేయించుకోవచ్చు. మీకు నేను దగ్గరుండి కార్యక్రమం చేయిస్తాను. మన త్రిజ్యోతిర్పీఠం నాగప్రతిష్ఠ యూట్యూబ్ ఛానలే కాకుండా ఇంకా మిగతా వివిధ ఛానల్లో కూడా మన నాగప్రతిష్ఠ త్రిజ్యోతిర్పీఠం గురించిన విశేషాలన్నీ వస్తున్నాయి. వాటిని కూడా మీరు ఒకసారి పరిశీలన చేయండి, చూడండి. మీకు ఎవరికైనా ఏదైనా నాగప్రతిష్ఠ గురించిన అవసరం ఉంటే గనక నాకు తప్పకుండా ఫోన్ చేయండి. మీకు దగ్గరుండి నేను కార్యక్రమం చేయిస్తాను. తర్వాత ఎవరికైనా ఇది ఒక పుట్టిల్లు, నేను అమ్మ అమ్మ స్థానంలో ఉండి మీకు ఈ కార్యక్రమం చేయిస్తాను. అది కూడా మీరు గమనించుకోగలరు. సరేనా? ఇవాళ స్వామివారు పుష్పాదివాసంలో ధాన్యాదివాసంలో విరాజిల్లుతున్నారు. భక్తులు మీరందరూ కూడా చూసి తరించగలరు. అమ్మ మీ పేరు?
శ్రీలేఖ, వీరేమో హరీషు. వీరు ఈ దంపతులు శ్రీమన్నారాయణ శివకృష్ణ, శివకృష్ణ శిరీష. అదండి, మంచిదండి. ఒక మీ స్వామికి మీవేవి చామంతి పూలు? ఓకే, మీ మీ స్వాములు మీ ఒక ఫోటో మంచిది చాలయ్య. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః.